ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మన బండికి పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ అయిపోయిందని మా ముసలిదానికి చెప్పే కుదికి 5 దినార్లు నోటు ఇచ్చింది. 3 దినార్లకు పట్టమనింది. మనమైతే ఇప్పుడు డీజిల్ పట్టుకొని, అదే పెట్రోల్ పట్టుకొని వద్దాము. పెట్రోల్ బంక్లో ఏమేమి పెట్రోల్ దొరుకుతుంది, అక్కడ ఎట్లుంటుంది, ఏమనేది పెట్రోల్ బంక్ అంతా మీకు తిప్పి చూపిస్తాను. పదండి, let's go. Petrol అయితే మనకు 3 రకాలు ఉంటాయి. ఒకటి వచ్చి కుసూసి, తర్వాత వచ్చి ఆది, ఆది అంటే రెడ్ కలర్ వస్తుంది, కుసూసి అంటే గ్రీన్ కలర్ వస్తుంది. తర్వాత వచ్చింది కిరోసిన్. కిరోసిన్లో 2 రకాలు ఉన్నాయి. మామూలు మన కిరోసిన్ ఎల్లో బ్లూ కలర్ కిరోసిన్ దొరుకుతుంది, తర్వాత వైట్ కలర్ కిరోసిన్ దొరుకుతుంది. అదేవిధంగా మనకు ఆడ గాలి పట్టుకునే మిషన్లు ఉంటాయి. గాలి పట్టుకునే మిషన్లు కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మనం కార్లు గీర్లు అన్నీ మనకు గాలి తక్కువ ఉంటే మనం ఫ్రీ అన్నమాట పెట్రోల్ బంక్లో. పాండి చూపిస్తాను ఇప్పుడు. అదే పెట్రోల్ బంక్.
మనం ఇప్పుడైతే మనం ముందర పోయి యూటర్న్ తీసుకొని మళ్ళీ వెనక్కి రావాలా. వెనక్కి పోతే రైట్ సైడే, కొంచెం ముందర పోతే రైట్ సైడ్ అనమాట. ఇప్పుడు ఇట్లా పోతానే మనకు రైట్ సైడ్ గాలి పట్టే మిషన్లు ఉంటాయి. మొత్తం వచ్చి నీకు పెట్రోల్ పట్టేటివి 1, 2, 3 కంపార్ట్మెంట్లు ఉంటాయండి. 3 కంపార్ట్మెంట్లలోనూ ఒక్కొక్క కంపార్ట్మెంట్లో 2, 4, 4, 4, 4 బండ్లు పడతారు ఒకటేసారి. 4 4 8, 8 4 12 బండ్లు పడతారు ఒకటేసారి అనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ రైట్ సైడ్లో కనబడుతుంది వెహికల్, వాళ్ళు గాలి పడుతున్నారు. పెద్ద పెద్ద బండ్లన్నీ, చిన్న బండ్లు పెద్ద బండ్లు మొత్తం పడతారు. ఒకటి హెయిర్ పైపు, ఒకటి వాటర్ పైప్ ఉంటుంది. మనకి ఏది కావాలంటే అది పట్టుకోవచ్చు, ఫ్రీ. తర్వాత వచ్చిందిను ముందర చూడండి, వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి అనుకున్నా, కానీ లేవు, తక్కువే ఉన్నాయి. మామూలుగా ఎక్కువ అయితే ఎక్కువ ఉన్నాయంటే కన్నా స్పీడ్గానే పడతారు. మీకు ఏమేమి పైపులు ఇప్పుడు పెట్రోల్ పైపు, డీజిల్ పైపు, తర్వాత వచ్చి కిరోసిన్ పైపులు, మొత్తం అన్ని గన్నులు అన్నీ చూపిస్తాను మీకు. పెట్రోల్ మన బండిలో చూడండి, రెడ్ బల్బ్ మలుగుతుంది. మనమైతే మన బండి వచ్చేసింది లిస్ట్లోకి. ఇప్పుడైతే మనము పెట్రోల్ లివర్ ఎత్తుదాము. బ్యాక్ సైడ్ క్యాప్ ఓపెన్ అయిపోతుంది, వాళ్ళే పెట్రోల్ పట్టేసి బిల్లు చేతిలో పెట్టేస్తారు. ఇది గోల్డ్ కలర్లో ఉండేది వచ్చింది కుసూసి, రెడ్ కలర్లో వచ్చింది ఆది మామూలుగా అదనమాట, ఆది అనమాట. లాస్ట్లో బ్లూ కలర్ వచ్చి kerosene, white kerosene, blue colour kerosene. మనమైతే పెట్రోల్ పెట్టేసి ఇప్పుడు రిటర్న్ స్టార్ట్ అయిపోయినాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ముసలిదానికి ఇవ్వాల్సిన పెట్రోల్ బిల్లు ఎత్తుకొని పోయి ఇచ్చేయాలా.
3 దినార్లకు పట్టింటే మనము పెట్రోలు ఎంత వచ్చిందో మీరే చూడండి. అదనమాట.
అదే ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.